Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను వడలు చూపిస్తున్నానండి. అలసంద వడలు చాలా బాగుంటాయండి, టేస్ట్ టేస్ట్గా ఉంటాయి, మనకు హెల్దీ కూడా, మంచి హెల్దీ అనమాట. ఈ వడలు ఎలా చేయాలో మనం ప్రాసెస్ చూద్దామండి. ఇవి చాలా స్మూత్గా బాగా వస్తాయండి, మనకు గట్టిగా అట్లా ఏమి రావండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వస్తాయో మన కామెంట్ సెక్షన్లో చెప్దురు. కానీ ఇప్పుడు వీడియో చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ వీడియో చూసాక మీరు అందరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పాలి. మంచిగా ఇలా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. మనము పైలేరంతా భలే కరకరలాడుతూ వస్తుందండి. నేను చెప్పే ప్రాసెస్ కనుక మీరు ట్రై చేస్తే. ఇంకా వీడియో చూసేద్దామండి. అలసందలు ఒక కప్ తీసుకుంటున్నానండి. ఇది సిక్స్ సెవెన్ అవర్స్ అయినా నానబెట్టచ్చు. ఇంకా మనకు అర్జెంట్ అంటే ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు. వాటర్ పోసి ఒకటి రెండు సార్లు మంచిగా కడిగేసుకొని ఇంకా మంచి నీళ్ళు పోసి నానబెట్టేసుకోవాలండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కానీ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, మనకి ఈజీగా కూడా అవుతాయి. ఇంకా వాటర్ పోసేసి మొత్తం ఇవి మునిగిపోయేంత వరకు వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ అలసందలు బాగా నానిపోయాయండి. నానిపోయిన తర్వాత ఎంత పెద్దగా అయినాయి చూడండి సైజు. ఇలా నానిపోతే సరిపోద్ది. నేనైతే ఒక four hours four and half hours అయింది అంతే. మనం కర్రీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఇది. ఒకసారి కర్రీ కూడా వీడియో పెడతాను నేను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఉంచేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం ఫస్ట్ బరకగా చేసుకోవాలి, కొద్దిగా బరకగా చేసుకుని కొంచెం తీసి పెట్టుకుంటే మనము అది వేపినప్పుడు కరకరలాడుతుందండి. పచ్చిమిరపకాయలు, అల్లం ఒక వన్ ఇంచ్ అంత తీసుకున్నాను, చిన్న ముక్కలు చేశాను. గ్రైండ్ చేసుకుందాం. అలాగే జీలకర్ర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బరకగా ఉన్నప్పుడు కొద్దిగా తీసుకోవాలండి. కొద్దిగా తీసి పెట్టుకుంటే ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఒక రెండు స్పూన్లంత తీసి పెడుతున్నాను నేను. మిగతాది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి నేను. వాటర్ ఏం పోయలేదు అసలు దీంట్లో, ఆ తడే సరిపోయింది. నానబెట్టినాం కదా, మంచిగా మనకి ఇలా ముద్ద వస్తే చాలు. ఇంకా ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇప్పుడు బయట నాకు చాలా వర్షం పడుతుంది, బయటికి వెళ్ళలేను, అందుకని స్కిప్ చేస్తున్నాను. బయట తెంపుకొద్దామంటే కొద్దిగా కారం వేస్తున్నానండి. మీకు పచ్చిమిరపకాయల కారం సరిపోద్ది అనుకుంటే కారం స్కిప్ చేయొచ్చండి. ఇంకా టేస్ట్ సరిపడా ఉప్పు. ఇందులో ఎక్కడ కూడా నీళ్ళు అవసరం లేదండి, మనకు మంచిగా వచ్చేస్తే వడలు. ఇదంతా బాగా కలుపుకోవాలి. మరి ఉల్లిపాయలు కూడా ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలండి, వడలు షేప్ సరిగ్గా రావు. ఎక్కువ ఉల్లిపాయలు వేసేసరికి మనకి ఇందులో పిండి అన్నది ఏమి లేదు కదా, అందుకని ఉల్లిపాయలు సరిపడానే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇంకా కారం ఉప్పు అంతా బాగా కలిసేటట్టు కలిపెట్టుకున్నానండి. ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని వడలు వేసేసుకుందాము. ఇక నూనె వేడైపోయిందండి. నేను ఇలా అయితే తమలపాకు మీద వేస్తున్నాను. మనకు కావాల్సిన సైజు తీసుకొని వేసుకోవచ్చు పిండి. గారెలు కూడా నేను ఇలా తమలపాకు మీదనే చేస్తాను, కవర్ మీద చేయకుండా. ఇలా కనుక గారె షే ఇది వడ షేప్ రాలేదనుకోండి, ఈ కొంచెం పిండి తీసుకొని మీరు విడిగా కొంచెం బాగా గ్రైండ్ చేసేసారనుకోండి, ఆ కోటింగ్ లాగా వస్తుంది అనమాట. నేను చేసింది సరిగ్గా సరిపోయింది. ఫస్ట్ బరకగా తీసింది, తర్వాత చేసింది సరిపోయింది. ఇలా ముద్ద రావాలి, విచ్చుకోకుండా. మనకు వడలు నూనెలో వేస్తే విచ్చుకోకూడదు అనమాట. ఇట్లా షేప్ కూడా రావాలి. ఇందులో ఏ పిండి కలపలేదు కదా మనం ఇంకా, అందుకని ఒకవేళ మీకు ఏమైనా రాకపోతే అనుకోండి, కొంచెం తీసుకొని బాగా గ్రైండ్ చేశారనుకో ఒక రెండు స్పూన్లంతా అది కలిపేస్తే కోటింగ్ లాగా వస్తుంది అనమాట. ఇంకా ఆయిల్ వేడైపోయిందండి, ఆయిల్లో వేసేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. హై లేకుండా చూడాలి. హై ఉంటే పైన మాడిపోద్ది, లోపల ఉడకదు. మరీ ఎక్కువ అయిపోయకుండా మనం వేసుకున్న ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేయండి. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు ఆగితే అది కొంచెం కాలాక మనకు తిరిగేస్తే బాగు మంచిగా వస్తుంది అనమాట. లేదా మెత్తగా ఉందనుకోండి, మనము గరిటె పెట్టేసరికి విచ్చుకున్నట్టు అవుతుంది. పర్ఫెక్ట్గా ఇలా గారె వచ్చేటట్టు చూసుకోవాలి పిండి మనం కన్సిస్టెన్సీ. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. మనం తీసిన తర్వాత కూడా వడల్లో వేడి ఇంకా ఉంటుందండి, అప్పటి వరకు కూడా మనకి ఉడుకుతూ ఉంటుంది లోపల. కాయలంతా కారిపోయే వరకు ఇలా పట్టుకొని తీసేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. ఇవి కూడా వేగిపోయాయండి. ఇంకా అన్నీ ఇలాగే వేపి తీసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి అలసందల వడలు. మనకు శనగపప్పుతో చేస్తే కొంచెం గ్యాస్ ప్రాబ్లం అట్లా వస్తుంది కదా కొంతమందికి, దీంతోనైతే మనకు ఏ ఇబ్బంది ఉండదండి. మంచి హెల్దీ కూడా, మనకి పీచు పదార్థం కూడా ఎక్కువ ఉంటుంది కదా మనం పొట్టుతోని. బొబ్బర్లు బొబ్బర్లు అంటారు, కొన్ని చోట్ల అలసందలు అంటారు. ఇంకా అన్నీ ఇలాగా వేసేసుకుందామండి. అలసందల వడలు రెడీ అయిపోయినాయండి. ఎంత బాగున్నాయి, ఎమ్మి ఎమ్మిగా చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. చాలా బాగా వచ్చాయండి. ఇవి చాలా హెల్దీ కూడా. మనము ఈవినింగ్ స్నాక్స్ ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వడలు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. మనం శనగపప్పుతో చేసుకునే దానికన్నా ఇది చాలా బెటర్ అండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.